Radhe Radhe friends, అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ maha shivaratri శుభాకాంక్షలు. ఇప్పుడు మనం అసలు maha shivaratri అంటే ఏమిటి, అసలు ఎందుకు జరుపుకుంటారేంటో తెలుసుకుందాం. మన భారతదేశంలో జరుపుకునే పండుగల్లో అతి ప్రాచీనమైన పండుగ maha shivaratri. ప్రతి పండుగకు ఏదో కారణం ఉన్నట్టే మన maha shivaratri కూడా ఒక పెద్ద కారణమే ఉంది. అదేంటో ఇప్పుడు మనం వివరంగా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ maha shivaratri పండుగకు ఎన్నో కారణాలు మన పురాణాల్లో ప్రచారంలో ఉన్నాయి. ఎలాగంటే శివపార్వతుల కలయిక కావచ్చు, లేదా సముద్ర మదనం చేస్తున్నప్పుడు శివుడు విషం తాగడం కావచ్చు, ఇలా ఇలా ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ అసలు కారణం ఏమిటంటే మన హైందవ పురాణం ప్రకారం ఈ సృష్టి మొదల నుంచే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉన్నారు. వీరిని మనం సృష్టికర్తలు కూడా అంటాం. అంటే సృష్టి, స్థితి, లయకారకులు. బ్రహ్మదేవుడు మహావిష్ణువు నాభి నుంచి జన్మించాడు. పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో బ్రహ్మ, విష్ణువు గొడవ పడుతూ ఉంటారు. ఎందుకంటే నీకంటే నేనే గొప్ప కాదు, నీకంటే నేనే గొప్ప. బ్రహ్మదేవుడేమో సృష్టికర్త నేనే కాబట్టి నేనే గొప్ప, మరి విష్ణు భగవానుడు స్థితికారకుడిని నేనే, ఈ లోక జగత్తునంతా నేనే పరిపాలిస్తానని నేను గొప్ప అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అలా గొడవ పడుతూ గొడవ పడుతూ వారి అహంకారం తారస్థాయికి చేరుకుంది. అప్పుడే వారిద్దరి మధ్య నుంచి ఒక మహా అగ్నిస్తంభం ఆవిర్భావమైంది. అప్పుడు ఆ సమయంలో ఆ మహాస్తంభం నుంచి నా ఈ స్తంభానికి ఆది అంతం ఎవరైతే ముందుగా కనుక్కుంటారో వారే గొప్ప అని వాక్కు వినిపిస్తుంది. అలా విడబడగానే బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆది అనగా పైన మొదలు ఎక్కడుందో కనుక్కుందామని పైకి వెళ్ళాడు. మహావిష్ణువు వరాహ అవతారం దాల్చి అంతం అనగా కిందికి, అంతం ఎక్కడ కొనుక్కోవడానికి కిందికి వెళ్ళాడు. యుగాలు గడిచాయి. కానీ ఎంత వెతికినా కానీ వారిరువురికి ఆది అంతం కనబడలేదు. అప్పుడు మహావిష్ణువు ఓటమిని అంగీకరించి వెనుదిరిగాడు. కానీ బ్రహ్మదేవుడు ఓటమిని అంగీకరించలేదు. అదే సమయంలో ఆది నుంచి అంటే మొదలు నుంచి ఒక కేతకీ పుష్పం జారుతూ కిందికి వస్తుంది. కేతకీ పుష్పం అంటే మొగలి పువ్వు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడికి ఒక ఉపాయం తట్టుతుంది. అప్పుడే ఆ కేతకీ పుష్పం దగ్గరికి వెళ్ళి నేను ఆది కనుగొన్నానని, ఆది చూశాను అని అబద్ధం చెప్పమని చెప్పాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు కేతకీ పుష్పాన్ని తీసుకొని వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి నేను ఆది కనుగొన్నాను, ఇదిగో సాక్ష్యం కేతకి పువ్వు అనగానే ఆ భగభగమండే స్తంభం నుంచి పరమేశ్వరుడు బయటకు వచ్చి ఎంతో ఆగ్రహంతో బ్రహ్మదేవ, నీవు అబద్ధం చెబుతున్నావని బ్రహ్మదేవునికి శాపం ఇస్తాడు. నీవు ఇప్పటి నుంచి భూలోకంలో ఎటువంటి పూజకు పనికిరావు అని, మరియు కేతకి పుష్పానికి నువ్వు నా పూజకి అంటే పరమేశ్వరుడి పూజకి పనికిరావు అని వారిద్దరికి శాపం ఇస్తాడు. అప్పటి నుంచి మనం బ్రహ్మదేవునికి పూజలు కూడా చేయము, కేతకి పుష్పాన్ని మహాశివుని పూజకు కూడా వాడము. అప్పుడు వారిరువురికి అర్థమైంది, తమ కంటే గొప్పవారు ఉన్నారని, అతని మరెవరో కాదు సాక్షాత్తు పరమేశ్వరుడు అని. అప్పుడే ఆ అనంతమైన అగ్నిస్తంభమే శివలింగంగా రూపాంతరం చెందింది. అరాకారుడైన అంటే రూపం లేని పరమేశ్వరుడు. అప్పుడే మొదటిసారి ఆకారాన్ని అంటే లింగాకారాన్ని దాల్చిన సమయాన్నే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఇక్కడ శివరాత్రి అంటే మహాశివుని పుట్టినరోజు కాదు, అతను మనకు మొట్టమొదటిసారిగా లింగంగా మనకి దర్శనమిచ్చిన రోజు. రాత్రిని శివరాత్రి అని ఎందుకంటాం, శివులు పగలు కూడా అనొచ్చు కదా అంటే, అప్పుడు ఆ శివలింగం మహానిస అనే సమయంలో ఉద్భవించింది. ఇక్కడ నిస అంటే సంస్కృతంలో చీకటి అని, మహానిస అంటే కటిక చీకటి అని. ఆ కటిక చీకట్లో మాఘమాసం బహుళ చతుర్దశి నాడు మనకు ఆ పరమేశ్వరుడు లింగ రూపంతో దర్శనమిచ్చాడు. అంత చీకటిలో జ్యోతిర్లింగంగా వచ్చి మన అజ్ఞానాన్ని తొలగించాడు కాబట్టి మనం maha shivaratri జరుపుకుంటాము. మీకు ఇంకా క్లుప్తంగా తెలియాలంటే ఇక్కడే ఉన్న లింగ పురాణం చదవండి, లేకపోతే శ్రీ చాగంటి గారివి, శ్రీ గరికపాటి గారివి ప్రవచనాలు విని తెలుసుకోండి. మరియు శివరాత్రి రోజు ఎవరెవరైతే ఉపవాసం జాగరణ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఉపవాసం జాగరణ అంటే శివునికి దగ్గరగా ఉండడం. అందుకే తెలుసుకోండి, maha shivaratri గురించి తెలుసుకోండి, ఇంకా క్లుప్తంగా తెలుసుకోండి. maha shivaratri అంటే శివునికి ఇష్టమైన దినం కాబట్టి ఆ రోజున మనమందరం ఉపవాసం జాగరణ చేస్తాము. ఉపవాసం జాగరణ చేయడం వల్ల మనం మహాశివుడికి మరింత దగ్గర అవ్వడమే. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీ ముందు తీసుకొస్తూనే ఉంటాను. అండ్ చివరికి వచ్చేసి వన్స్ అగైన్ ఓం నమః శివాయ. Thank you so much.